మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యముగా ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, మరి ఆ మాట చెప్పకపోయే ముందు నేను ఎందుకు రావటం జరిగిందో ఆ మాటలు మీతో పంచుకోక ముందు అభిషక్తుడు, దైవజనుడు, తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపికులు ఆయన వచ్చిన యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ఆ తొలి దినాలలో ఆయన దేవుని చేత దర్శించబడి ఒక చిన్న పాటని, ఒక గీతాన్ని ఆయన రాశాడు. ఆ యొక్క దైవ సేవకుడు, ఆత్మీయ తండ్రి, ఆత్మీయ నాయకుడు రచించిన ఆ యొక్క పాటలో ఒక చరణాన్ని మీ ఎదుట ఉంచుతాను. ఏంటయ్యా ఆ చరణం అంటే, అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా కనపరుతును, అన్యజనులలో నీ వార్తను నా బ్రతుకు ద్వారా కనపరుతును, సాక్ష్యము చెదరి పోవుటు కంటే, సాక్ష్యము చెదరి పోవుటు కంటే ముందే మరణము కలిగించుము, ముందే మరణము కలిగించుము, నా ప్రాణము నీవయ్యా, నీ కొరకే నేనయ్యా, నా సర్వం నీవయ్యా, నా ప్రియుడా యేసయ్యా, నా ప్రాణాత్మ శరీరము యేసు నీకే అంకితం, నా ప్రాణాత్మ శరీరము యేసు నీకంకితం, అంకితం నీకంకితం, నేటి నుండి నా జీవితం. అభిషిక్తుడు, దైవజనుడు, మరి ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రి పిల్లలని సిద్ధం చేసి మరి అనేక ప్రాంతాలకి, అనేక ప్రాంతాలకి దైవ సేవకుడు పంపించాడు. ఇంత ఆత్మీయంగా బలపడే అనుక్షణము దేవునితోనే గడుపుతున్న ఆయన పెంపకంలో కొద్ది గొప్ప ఏమన్నా శరీర ఈ యొక్క దేహములో ఉన్నాము కనుక ఏదో మరి ఆత్మీయ నాయకుడు అన్ని అనుభవాలు, అన్ని పాఠాలు ఆయన అనుభవంలో ఉండి వచ్చిన దేవుడు ఆయన హృదయంలో ఉంచిన ఆ యొక్క అనుభవ పాఠాలే పాట రూపముగా మార్చుకొని ఇంతటి సమాజానికి ఒక సాక్ష్యాన్ని పాట రూపంలో ఇచ్చాడు. అలాంటి దైవజనుడు కింద ఆయన యొక్క పెంపకములో ఉన్న వ్యక్తులు పొరపాటు చేసే అవకాశం ఉంటుందా అంటే ఉండదనే చెప్పాలి. ఈ నేపథ్యంలో మరి చిట్టి చెల్లికి ఒక 3 లేక 4 ప్రశ్నలు ఉంచాలి. ఎందుకు, ఎవరు ఈ చిట్టి చెల్లి అంటే నంద్యాల ప్రాంతంలో, నంద్యాల బ్రాంచీలో మరి ఉన్న దైవ సేవకుడు ప్రభుకుమార్ అనే సహోదరుడు మరి నంద్యాల ప్రాంతము వెళ్ళటం జరిగింది. అక్కడ మరి 10 మంది వచ్చినా 20 మంది వచ్చినా ఆ ప్రాంతంలో దేవుని మందిరము ఏర్పాటు చేయటము, అక్కడికి వెళ్ళటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ప్రభుకుమార్ అనే వ్యక్తి ఆమె దగ్గరికి వెళ్ళాడని ఎవరైతే ఫిర్యాదులో పేర్కొందో ఒక సిస్టరు వారి ఇంటికి వెళ్ళాడని, తరచూ ఇంటికి వెళ్ళి వస్తున్నాడని, ఆమెని మరి ఆ యొక్క ఆమె యొక్క జీవితాన్ని అవమానపరిచాడని, ఆమె జీవితాన్ని సర్వస్వము ఆ స్త్రీ ఈ యొక్క సహోదరుడికి అర్పించిందని ఆమె మాటల్లో రూపాన అనేకులకి చెప్తూ వచ్చింది. అయితే పోతీఫరు భార్య ఎలాగైతే మరి యోసేపు మీద నిరారోపణ చేసిందో అలాగనే ఈమె కూడా చేస్తుంది. ఎందుకంటే పోతీఫరు భార్య నిరారోపణ యోసేపు మీద చేసింది. యోసేపు ప్రణయము లేకుండా యోసేపులో ఎలాంటి లోపము లేదు. అయితే.